నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కామారెడ్డి జిల్లాలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం పిట్లం మండల శాఖ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిబాపూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా మాజీ జెడ్పీ చైర్మన్ దాఫెదర్ రాజు పాల్గొన్నారు. జిల్లా ఉపాధ్యక్షుడు నీలకంటి సంతోష్ మాట్లాడుతూ మహాత్మా జ్యోతిబాపులే నవభారత నిర్మాణానికి నాంది పలికిన సామాజిక దర్శనికుడు, అట్టడుగు వర్గాల, పీడిత వర్గాల ప్రజల కోసం పోరాడిన మహనీయుడు. విద్యతోనే సమాజం మారుతుందని గుర్తించారు. దేశంలోనే మొట్టమొదటి బాలికల పాఠశాలను స్థాపించారని పేర్కొనడం జరిగింది.
బాబురావు పూలే, బాబురావు పూలే! బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత! అమరే, అమరే! బాబురావు పూలే! బీసీల ఐక్యత, బీసీల ఐక్యత!
జయంతి శుభాకాంక్షలు. మహాత్మా జ్యోతిబా పూలే 1827 ఏప్రిల్ 11న మహారాష్ట్రలోని సతారా జిల్లాలో జన్మించడం జరిగింది. నవభారత నిర్మాణానికి నాంది పలికిన మహనీయుడు మహాత్మా జ్యోతిబా పూలే. స్త్రీ విద్య కోసం భారతదేశంలో ఎంతో కృషి చేయడం జరిగింది. విద్య ద్వారానే సమాజంలో మార్పు వస్తుందని గమనించడం జరిగింది. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిబా పూలే గారు. జ్యోతిబా పూలే గారు పీడిత వర్గాల, అణచివేయబడ్డ వర్గాల కోసం ఎంతో కృషి చేయడం జరిగింది. ఇంతతో నా చిన్న పుణ్య ఉపాసన ముగిస్తున్నాను.